హలో మూవీ లవర్స్, ఈ మధ్య చాలా డీలా పడ్డ యాక్టర్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఈసారి ఊర మాస్ లుక్తో వస్తున్నారు. అది కూడా ఎవరో కాదు, కాంబినేషన్ ఇటు మంచు మనోజ్ అన్న, నారా రోహిత్, వీళ్ళు ముగ్గురు కాంబినేషన్ అదిరిపోయింది భయ, అరాచకం చెప్పాలి. మన గేమ్ చేంజర్ డైరెక్టర్ శంకర్ కూతురు ఇందులో యాక్ట్ చేస్తుంది. సో భైరవ టీజర్ ఇప్పుడే చూశాను. అసలు ఒక నెక్స్ట్ లెవెల్ మాస్ అని చెప్పాలి. ఇటు ఫైట్ సీన్స్ కానీ, ఆ పోలీస్ సీన్స్ కానీ, అటు గ్రాండర్గా ఉంది విజువల్ మాత్రం. సో ఇది ఒక ఊరు మధ్యన ఫ్రెండ్స్ మధ్య జరిగే కథ. ఇటు భైరవం నక్సలైట్ సంబంధించిందా లేదంటే పోలీస్ సంబంధించిందా చూడాలి. నారా రోహిత్ ఉన్న అరాచకం, శంకర్ కూతురు తిను ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. సో తల్లి నెక్స్ట్ ఈ అమ్మాయి మలయాళం హీరోయిన్. సో ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి. ముగ్గురు ఫ్రెండ్స్ మధ్య సాగే కథ కాబట్టి ఊచకోత డెఫినెట్. మంచు మనోజన్న మాస్ లుక్ అదిరిపోయింది ఇలా. అది చూస్తే ఆ స్టైల్ కానీ వాయిస్ కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. సో టీజర్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది.